నా జీవితం తనతో మొదలంటూ అభిమానులందరి ముందుకి శుభవార్త చెప్తూ వచ్చేసిన bigboss four Akhil. Akhil అంటే తెలియని వారు ఎవరుంటారు? సీజన్ ఫోర్లో లవ్ ట్రాక్ని నడుపుతూ తనకన్నా పెద్దయిన మోనల్తో ప్రేమ వ్యవహారంతో అభిమానులందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసేవాడు. అయితే వారిద్దరూ బయటకు వచ్చాక పెళ్లి చేసుకుంటారు అనుకుంటే ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇక అఖిల్ కూడా మోనల్ని చాలా మిస్ అవుతున్నానని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ మోనల్తో కలిసి ఏ రోజు పెద్దగా కనిపించిందే లేదు. కాకపోతే అఖిల్ ఇప్పుడు హఠాత్తుగా సోషల్ మీడియాలో కొన్ని సర్ప్రైజింగ్ పోస్టుల్ని షేర్ చేసుకున్నాడు. అఖిల్ చాలామంది అమ్మాయిలతోనే పలు dance and events and programs అంటూ కనిపించేవాడు. వాళ్ళందరితో లవ్ ట్రాక్ ఉంది అనుకుంటే అఫీషియల్గా మాత్రం నో అంటూ అఖిల్ అయితే అనౌన్స్ చేసేవాడు. అయితే మరి అఖిల్కి లవర్ ఉందా అంటూ క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోతూ వచ్చేసింది. అటువంటి అఖిల్ ఈరోజు అభిమానులందరి ముందుకి వచ్చేసారు. న్యూ బిగినింగ్ స్టార్ట్ ఫైనలీ అంటూ కొన్ని అమ్మాయితో కలిసి ఉన్న ఎమోజీస్ని యాడ్ చేసుకుంటూ అయితే తను నిశ్చితార్థం చేసుకున్నట్లు, లవ్ ప్రపోజల్ యాక్సెప్ట్ అయినట్లు అయితే ట్విస్ట్ ఇస్తూ కనిపించేశాడు సోషల్ మీడియాలో.